వాక్కాయలను దేశీ క్రాన్బెర్రీస్ అని పిలుస్తారు. కరండా, కలేకాయలు, కలివికాయలు అంటారు. పోషకాల వాక్కాయ నేరుగా తిన్న, కూరలు లేదా రోటి పచ్చడి తీసుకున్న ఆ రుచి వేరు. అంతేకాదు, వీటిలో పోషకాలు కూడా అధికం. వాక్కాయలో ఐరన్ అధికంగా లభిస్తుంది. పులుపు, వగరు రుచులు కలగలిసి ఉంటాయి. రక్తహీనత ఉన్నవారు, గర్భిణులు తింటే ఐరన్ లోపం దూరమవుతుంది. విటమిన్ సి సమృద్ధిగా దొరుకుతుంది. రోగనిరోధక శక్తిని పెంచడంతో పాటు శరీరంలో కొత్త కణజాలం అభివృద్ధికి తోడ్పడుతుంది. హృదయ వేగం తగ్గించి గుండె పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. 4-5 వాక్కాయలను నేరుగా లేదా ఉప్పుతో కలిపి తీసుకోవడం ద్వారా మలబద్ధకం సమస్యను తగ్గించుకోవచ్చు. జీర్ణాశయం పనితీరును మెరుగుపరుస్తుంది. మధుమేహం ఉన్నవారు తింటే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు అదుపులోకి వస్తాయి. వీటిని నమలటం వలన దంతాలు శుభ్రపడతాయి. చిగురు నుంచి రక్తకారటం తగ్గుతుంది. పోషకాల పవర్ హౌస్గా వాకాయని చెప్పవచ్చు. ఒంట్లో వంట సృష్టిస్తుంది. గుండె జబ్బులు, క్యాన్సర్ మరియు ఇతర వయసు సంబంధిత వ్యాధుల నుండి తగ్గించడంలో సహాయపడుతుంది. విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. లివర్ డీటాక్సిఫికేషన్కు ఉపయోగపడుతుంది. ఇమ్యూనిటీ బూస్టర్గా చెప్పవచ్చు. రైతులు పొలం కొంచెకు ఉపయోగించడం ద్వారా ఆదాయాన్ని పొందుతున్నారు. బేకరీల్లో చెర్రీ పండ్లను తయారు చేయడానికి వాక్కాయలను ఉపయోగిస్తారు.